పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఒక పెద్ద ఆధ్యాత్మిక సంస్థ. ఈ సంస్థను బ్రహ్మర్షి పత్రీజీ పంతొమ్మిది వందల తొంభైలో మహోన్నతమైన ఆశయాలతో ఈ ఆధ్యాత్మిక సంస్థను స్థాపించారు. ఆయన ఒక్కడిగా మొదలుపెట్టిన ఈ ఆధ్యాత్మిక ఉద్యమం ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ధ్యానులు పదుల సంఖ్య నుంచి వందలకు, వందల నుండి వేలల్లోకి, వేలల్లో నుండి లక్షల్లోకి ధ్యానం చేసేవారు పెరిగారు. వేదాలు, పురాణాల నుంచి నవీన ఆధ్యాత్మిక శాస్త్రం వరకు అన్ని మత గ్రంథాల సారాన్ని పత్రీజీ పిరమిడ్ మాస్టర్లకు బోధిస్తూ వచ్చారు. పిరమిడ్ మాస్టర్లు వందల్లో వేలల్లో తయారై ఈ ఆధ్యాత్మిక సంస్థను ప్రపంచవ్యాప్తం చేశారు. ఈ వేగం ఇంకా సరిపోదు. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ప్రతి క్షణం సత్యాన్ని దర్శించాలి అన్న సంకల్పంతో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో పత్రీజీ దాట్ల హనుమంతరాజు గారి ఆధ్వర్యంలో pssm media limited అనే సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ద్వారా పిఎంసి అనే ఆధ్యాత్మిక ఛానల్ని ప్రారంభించడం జరిగింది.
మనకు ఛానల్ కావాలని అది ఇప్పుడు మనకు వచ్చింది.
ఈ ఛానల్ ముఖ్యోద్దేశం ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ధ్యానం చేరాలి, ఆధ్యాత్మిక శాస్త్రంపై అవగాహన కల్పించాలి అన్నది. ఈ ప్రపంచంలో మనిషి ఆహారం కోసం ఏ ప్రాణిని చంపకూడదు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తూ ఆనందంగా సరైన జీవితం జీవించాలి. చిన్నగా ఐదు మంది ఉద్యోగులతో ఒక యూట్యూబ్ ఛానల్గా మొదలై ప్రజల అభిమానాన్ని చేరుకుని ఇరవై నాలుగు గంటల ఇంటర్నెట్ ఛానల్తో పదిహేను మంది ఎంప్లాయీస్తో నడిచింది. ఆ సమయంలో కరోనా రావడంతో ప్రజలందరికీ ఆధ్యాత్మికతపై, ఆరోగ్యంపై, శాస్త్రీయ జీవన విధానంపై ఆసక్తి పెరగడంతో ప్రజలందరి కోరిక మేరకు పిరమిడ్ మాస్టర్ల సహాయ సహకారాలతో ఈ ఇంటర్నెట్ ఛానల్ కాస్త ఎనభై మంది ఉద్యోగులతో ఇరవై నాలుగు గంటల శాటిలైట్ ఛానల్గా ప్రారంభమైంది.
పిఎస్ఎస్ఎం యొక్క వ్యాపకత్వం ఈ పిఎంసి ద్వారా మనకు అర్థం.
ఇది అందరిది ఈ కంపెనీ pssm media limited.
ఈ ఛానల్ నినాదం ప్రతిక్షణం సత్యదర్శనం. అలా విజయవంతంగా శాటిలైట్ ద్వారా ఈ ఛానల్ భారతదేశంలో నాలుగు కోట్ల ముప్పై లక్షల మంది ఇళ్లల్లో ప్రసారమవుతోంది.
అలాగే యూట్యూబ్లో నూట నలభై దేశాల్లో తెలుగువారు ఈ ఛానల్ని నిరంతరం వీక్షిస్తూనే ఉన్నారు. PMC Telugu ఛానల్ విజయవంతమవడంతో బ్రహ్మర్షి పత్రీజీ ఆదేశాల మేరకు Hindi, Kannada, Tamil, English, Gujarati, Marathi P M C channels కూడా మొదలయ్యాయి. ప్రపంచంలోనే అత్యధికంగా మాట్లాడే భాషల్లో నాల్గవ స్థానంలో ఉన్న హిందీ భాషలో పిఎంసి శాటిలైట్ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. ప్రపంచంలో హిందీ తెలిసిన చాలామంది ఈ ఛానల్ని వీక్షిస్తున్నారు. ఈ ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక శాస్త్రం గ్రామ గ్రామానికి విస్తరించింది. ఎంతోమంది గ్రామీణ ప్రజలు ఈ ఛానల్ని చూసి ధ్యానం నేర్చుకుని శాకాహారులుగా మారి వారి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఆత్మజ్ఞానంతో జీవిస్తున్నారు. చాలామంది పేద మధ్యతరగతి కుటుంబాల వారు మాతో ఇలా చెబుతుంటారు, హాస్పిటల్స్కి, మందుల దుకాణాలకు డబ్బులు ఖర్చు పెట్టలేక విసిగి వేసారిపోయిన మాకు పిఎంసి ఛానల్ దేవుడిలా మా ఇంట్లో ప్రత్యక్షమై మా జీవితాల్లో వెలుగులు నింపింది అని చెబుతుంటారు. వారందరూ దగ్గరలో ఉన్న పిరమిడ్ ధ్యాన కేంద్రాలను దర్శించి వాటిలో ధ్యానం చేస్తుంటారు. పిఎంసి ఛానల్ వచ్చాక పిరమిడ్ సొసైటీలో చాలామంది కొత్తవారు రావడం, ధ్యానం చేయడం, ధ్యానం నేర్చుకోవడం నిరంతరం జరుగుతున్న ప్రక్రియ. పిఎంసి ఛానల్ వేగంగా అన్ని డిజిటల్ మాధ్యమాల ద్వారా అనగా ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఇలా అనేక డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారా ప్రజలకు చేరువవుతోంది. పిఎంసి ఛానల్లో ఎన్నో ఉప ఛానల్స్ ఉన్నాయి. ఇరవై నాలుగు గంటల ధ్యాన సంగీతం కోసం PMC music, holistic health అప్రోచ్తో PMC health, యువత కోసం ధ్యాన విద్యార్థి మూమెంట్స్, ఆధ్యాత్మిక లఘు చిత్రాలకై పిఎంసి ఫిలిమ్స్ లాంటి ఎన్నో యూట్యూబ్ ఛానల్స్తో అభివృద్ధి పథంలో దూసుకుపోతోంది పిఎంసి. ఇలాంటి మహోన్నతమైన ఆశయాన్ని కలిగి ప్రతిక్షణం సత్యదర్శనంతో ప్రసారమవుతోన్న పిఎంసి ఛానల్ అభివృద్ధిలో మీరందరూ భాగస్వాములవ్వాలని కోరుకుంటున్నాం.
Pyramid channel, meditation channel, pyramid channel, మన అందరి ఛానల్, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్.